నమస్తే, welcome to Swatantra to the point with Ramesh Kandula. కక్ష సాధింపు చర్యలు తమ లక్ష్యం కాదన్నారు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. మాజీ సీఎం జగన్పై చర్యలు తీసుకోవాలని తాను అనుకుంటే సెకీ ఒప్పందం లడ్డూ లాంటి అవకాశమని వ్యాఖ్యానించారు. ప్రత్యర్థి పార్టీ నాయకుడు అరెస్టే లక్ష్యమైతే అధికారంలోకి రాగానే ఆ పని చేసేవాడినని అభిప్రాయపడ్డారు చంద్రబాబు. సెకీతో ఒప్పందం రద్దు, జగన్పై విచారణ వంటి అంశాలపైన స్పందించారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. ఇలాంటి వేళ సెకీ ఒప్పందాన్ని ఓసారి పరిశీలిస్తే Solar Energy Corporation of India నుంచి ఏడు వేల మెగావాట్ల సౌర విద్యుత్ కొనుగోలు చేసేలా ఇరవై ఐదేళ్ల కాలానికి జగన్ ప్రభుత్వం గతంలో ఒప్పందం కుదుర్చుకుంది. యూనిట్కు రెండు పాయింట్ నాలుగు తొమ్మిది పైసల చొప్పున చెల్లించనున్నట్లు ఒప్పందంలో పేర్కొంది. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ మా చీఫ్ ఎడిటర్ ramesh kandula గారు అందిస్తారు. సార్ నమస్తే.
నమస్తే.
చంద్రబాబు నాయుడు వ్యాఖ్యల్ని మనం ఎలా చూడాలి సార్?
నిన్న ఇష్టాగోష్ఠిగా మాట్లాడతా రిపోర్టర్స్ తోటి ఈ ప్రస్తావన తీసుకొచ్చాడు. యాక్చువల్గా ఈ సెక్కి ఒప్పందం, అందులో జగన్ పాత్ర, adani వ్యవహారం, దీని మీద గతంలో కూడా ఊరికి పై పైన ఒకసారి మాట్లాడాడు, మళ్ళీ వాడే మాట్లాడడం ఇంత పెద్ద ఇష్యూ మీద. ఇందులో ఆయన ఏమంటాడు, ఎవరు అడిగినట్టున్నారు దాని గురించి. అడిగితే నా కక్ష తీర్చుకోవటం నా లక్షణం కాదు, నా ఉద్దేశం అది కాదు, నా లక్ష్యం అది కాదు అని ఇట్లా మాట్లాడాడు. నాకు ఆలోచన కనుక్కుంటే నేను అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ పని చేసేవాడిని. కక్ష తీర్చుకోవడం అంటే జైలుకు పంపించడం, ఇవాళ రేపట్లో కక్ష తీర్చుకోవడం అంటే కేసు పెట్టడం, జైలుకు పంపించడం కదా అని. అది నా విశ్వసనీయత కూడా దెబ్బని అట్లా చేస్తే నాకు చాలా ఇంపార్టెంట్, నా క్రెడిబిలిటీ, అందుకని నేను చేయట్లేదు అని చెప్పాడు
సెకీతో ఒప్పందం విషయంలో లడ్డూ లాంటి అంశం అని కూడా అన్నారు.
అన్నాడు. అంటే వైసీపీ వాళ్ళకి మాకు తేడా ఉంది, వాళ్ళు చేసినట్టే మేము కూడా ఎందుకు చేస్తాం అనేది ఒకటి. రెండోది, ఇది లడ్డూ లాంటి అవకాశం అని చెప్పి అందరూ అంటున్నారు అన్నాడు. అంటే ఏంటి, ఇది లడ్డూ లాంటి అవకాశం అంటే మంచి అవకాశం అని చెప్పి ఆయన ఉద్దేశం కూడా. Not only బయట అనుకోవడమే కాదు, ఆయనకు కూడా తెలుసు ఆ విషయం అనేది అర్థమవుతోంది ఈ కామెంట్ని బట్టి. మంచి అవకాశం జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెట్టడానికి, జైలుకు పంపించడానికి. ఎందుకంటే ఇది ఆయన పెట్టే కేసు కాదు, ఇది ఆల్రెడీ పెట్టిన కేసు అమెరికాలో. బయట ఆర్గనైజేషను అంటే ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ లాంటి organisation, American Securities and Exchange Commission వాళ్ళు వాళ్ళు దర్యాప్తు చేసి వాళ్ళు న్యూయార్క్ ఈస్టర్న్ డిస్ట్రిక్ట్ కోర్టులో వేశారు. కాబట్టి ఏమీ చేసినట్టు కాదు, కేసు పెట్టినా కూడా, అయినా కూడా నిన్ను పెట్టడం లేదు అన్నాడు. అంతవరకు బాగానే ఉంది. రాజకీయ కక్ష సాధింపులకి పాల్పడకూడదు అనేది కనుక ఆయన స్టాండ్ అయితే మంచి స్టాండే అది. రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగా పెట్టాలి అని చెప్పి డిమాండ్ చేయడం కూడా కరెక్ట్ కాదు. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ఈ సెకీ ద్వారా ఈ ఒప్పందం చేసుకుంటే దీనివల్ల రాష్ట్రానికి నష్టం జరిగింది అనేది బేసిక్ ఐడియా. జగన్మోహన్ రెడ్డి గారు లంచం తీసుకున్నాడు అనేది ఒక పాయింట్. ఒకవేళ లంచం తీసుకున్నా నేరమే, దాంతో పాటుగా సైమిల్టేనియస్లీ రాష్ట్రానికి నష్టం అదంతా. ఇప్పుడు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ఇచ్చారనేది ఆరోపణ ఉంది. పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ఊరికి ఎందుకు ఇస్తారు? ఎందుకంటే అది ఉండాల్సిన దానికంటే ఎక్కువ రేటు ఉందని అర్థం. ఎక్కువ రేటు ఉంటే, ఎక్కువ రేటు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు కొంటే పవర్ని for the next twenty five years భారం పడుతుంది రాష్ట్రం మీద. ఎంతో లక్ష ఐదు వేల కోట్లు మొత్తం. అందులో ఎంతన్నా కానివ్వండి అదనంగా భారం పడుతుంది కదా. ఈ అదన భారం పడే జనం మీద. ఇప్పుడే గొడవ చేస్తారు కదా ప్రతిరోజు, కరెంటు బిల్లు చాలా ఎక్కువ ఉన్నాయి, పెంచుతున్నారు, ఇంకా పెంచుతున్నారని. అయితే దానికి adani కరెంటు ధర అని పెట్టరు. ఇవన్నీ ఎట్లా ఉంటాయంటే రకరకాల పేర్లతోటి పెడుతుంటారు. ట్రూ అప్ ఛార్జెస్ అని ఏదో గమ్మత్తుగా ఉంటాయి పేర్లు, అంటే అసలు విషయాన్ని దాచిపెట్టే పేర్లు ఉంటాయి అవన్నీ. సో ఆ రకంగా ఏదో ఒక పేరు మీద కట్టించాల్సిందే. యాక్చువల్గా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పుడు అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి హయాంలో కొన్ని ఒప్పందాలు చేసుకున్నారు, రెన్యూబుల్ ఎనర్జీ అది కూడా. అవి చాలా అంటే చిన్న చిన్న ఒప్పందాలు చాలా చేసుకున్నారు. అవి కూడా సెంట్రల్ గవర్నమెంట్ మార్గదర్శకాలకు అనుగుణంగా చేసుకున్నారు యాక్చువల్గా. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి రాగానే ఏం చేశాడు, బహుశా ఆయన ఆలోచన ఏంటి, ఇవన్నీ చంద్రబాబు నాయుడికి బాగా డబ్బులు ఇచ్చి చేసుకున్నారు వీళ్ళ ఒప్పందాలు, ఇప్పుడు అడగడానికి లేదు. ఎందుకు లేదు అంటే బహుశా ఇక్కడ ఇండియాలో ఉన్న వాళ్ళని అయితే అడుగుతారు. ఈ కంపెనీల్లో ఎక్కువ ఏమైనాయి అంటే, అంటే కంపెనీ పేరు ఒకళ్ళు ఇండియన్ కంపెనీ అయినప్పటికీ వాటిల్లో పెట్టుబడులు పెట్టింది విదేశీ సంస్థలు. సో మీరు డబ్బులు అడిగితే వాళ్ళు ఇవ్వరు. ఎందుకంటే విదేశీ సంస్థలు కనుక ఉంటే, ఇప్పుడు మన adani కేసే నేను ఇంతకుముందు చెప్పాను, adani అదానీది ఒక కంపెనీ ఇండియాలో, ఆయన ఒక రాష్ట్ర ప్రభుత్వానికి పవర్ సప్లై చేశాడు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్కి. అమెరికా వాడికి ఏంటి సంబంధం అంటే ఎక్స్ప్లెయిన్ చేశాను నేను. వాళ్ళ దేశంలో ఏ రకం లింక్ ఉన్నా సరే ఆ కంపెనీకి నాకు అధికారం ఉందంటాడు. వాళ్ళ రెగ్యులేషన్స్లో ఒకటేంటంటే ఇటువంటి వ్యవహారాల వ్యాపారంలో ఎక్కడా లంచం ఇవ్వడం కానీ పుచ్చుకోవడం కానీ ఉండకూడదు అని అండర్టేకింగ్ కూడా ఇవ్వాలి. అమెరికాలో మీరు డబ్బులు రైజ్ చేయాలన్నా ఏం చేయాలన్నా. సో మా అండర్టేకింగ్ని మీరు వైలేట్ చేశారు కాబట్టి నేను యాక్షన్ తీసుకుంటున్నాను అంటాడు. భారతదేశంలో అంటే దేశంలో ముందు ముందు చాలా అవసరాలు ఉంటాయి, రెన్యూబుల్ ఎనర్జీ, సోలార్ కానీ విండ్ కానీ, దాన్ని ఎంకరేజ్ చేయాలనేది ఒక ఉద్దేశం. తర్వాత అందుకోసం చెప్పి చాలా పెద్ద ఎత్తున వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న పెట్టుబడులను దీనికి మరలించారు. అక్కడ కూడా చెడ్డ పేరు వస్తుంది మనకి. ఆ దేశాల్లో పెట్టుబడులు పెట్టిన వాళ్ళంతా ఒత్తిడి తీసుకొచ్చారు యాక్చువల్గా ఢిల్లీలో ఈ గవర్నమెంట్ మీద, ఏంటి ఇట్లా చేస్తే ఎట్లా, మీ దేశంలో రాష్ట్రాలు మేము ఎట్లా పెట్టుబడులు పెట్టాలి అని. కానీ ఏం చేయలేకపోయారు జగన్ని. బహుశా అప్పట్లో నరేంద్ర మోదీకి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్తో అంత అవసరాలు ఉన్నాయి, ఆయనకున్న ఎంపీలు కానీ రాజ్యసభలో కానీ ఇవన్నీ, అందువల్ల గట్టిగా ఏం అనలేకపోయాడు. ఇది బయటికి అప్పటి మినిస్టర్ కూడా మాట్లాడాడు దీని గురించి, ఇట్లా చేయడం మంచిది కాదు అని. అయినా కూడా ఇంక అంతకంటే ఏం చేయలేకపోయారు వాళ్ళు. ఈలోగా ఏమైంది, ఆ కంపెనీలన్నీ హైకోర్టుకి వెళ్ళినాయి. హైకోర్టుకి వెళితే హైకోర్టు వాళ్ళు నువ్వు చేసిన వ్యవహారం కుదరదు, అంతకుముందు చేసిన అగ్రిమెంట్ ప్రకారం డబ్బులు కట్టాల్సిందే అన్నారు. ఈ లోపల ఏం జరిగింది, ఈయన వాళ్ళ దగ్గర కరెంట్ తీసుకోవాలా, ఒప్పందం ప్రకారం కరెంట్ తీసుకోవాలన్నమాట. ఎవ్రీ ఇయర్ ఇంత అనేదో ఉంటుంది, అది అది కంపల్సరీగా తీసుకోవాలి. ఎందుకంటే దానికోసం వాళ్ళు ఉత్పత్తి చేస్తారు. ఆ ఉత్పత్తి చేసిన కరెంట్ నువ్వు తీసుకోకపోతే వాడికి వేస్ట్ అయిపోతుంది. అందువల్ల వాటి తీసుకోవాల్సింది తీసుకోలేదు కాబట్టి దానికి డబ్బులు కట్టమని వెళ్ళారు కోర్టుకి. కోర్టు వాళ్ళు కట్టమన్నారు. ఇప్పుడు తాజాగా తెలిసిన సమాచారం ఏంటంటే తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు కట్టాలి. ఇది కరెంటు వాడుకోకుండానే, కరెంటు తీసుకోకుండానే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఇంకొక పని అది. దాని గురించి ఎవరు మాట్లాడట్లే యాక్చువల్గా.
షర్మిల గారు మాట్లాడారు సార్,
ఇది ఈ కేసు వచ్చినప్పుడు మాట్లాడింది, గతంలో కూడా ఎట్లా చేశాడని. అంటే
ప్రజలపై భారం పడుతుంది దీని మూలంగానే.
న్యాచురల్లీ దాని మూలంగా కూడా. అయితే ఇప్పుడు అదే విధంగా ఇక్కడ కూడా ఏమైంది, అదానితో చేసుకున్న ఒప్పందం కనుక ఒకవేళ రేట్లు ఎక్కువైతే వాళ్ళు ఆరోపించినట్టు భారం జనం మీద పడుతుంది. ఇది ఇంపార్టెంట్ పాయింట్. ఒకవేళ నిజంగానే ఈ ఒప్పందం రద్దు చేస్తే గతంలో లాగా అదేవిధంగా ఇప్పుడు కూడా జరిమానా కట్టాల్సి వచ్చింది, ఫైను ఉన్నదానికంటే మళ్ళీ అదొక నష్టం అని అనుకోవచ్చు ప్రభుత్వం. సో అది అండర్స్టాండబుల్. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఇదిగో ఈ విధంగా మీరు కేసు పెట్టినా లేకపోతే విత్డ్రా చేసుకున్న ఈ ఒప్పందం నుంచి ఇంత జరిమానా కట్టాలి అనే వివరాలు చెప్పట్లా ఈ కూటమి ప్రభుత్వం. ఏం చెప్పలేదు, మనకు ఎవరికేం తెలియదు. జరిమానా కట్టాలి, ఎంత కట్టాలి ఒకవేళ రద్దు చేస్తే? దానికంటే ముందు మీరు ఎప్పుడైతే అమెరికాలో కేసు పెట్టారో ఆ వెంటనే ఇక్కడ ఈ మొత్తం ఒప్పందాన్ని పరిశీలించి ఇందులో ఉన్న లోపాలు ఏంటి, ఇందులో రేటు ఎక్కువ తక్కువ, ఎక్కువైతే ఎంత ఎక్కువ, దీనివల్ల ఎంత భారం పడుతుంది అనే వివరాలు ఇవ్వాలిగా జనానికి, మాట్లాడాలిగా దాని గురించి. దాని గురించి ఏం మాట్లాడాల, అదొక పాయింట్. తర్వాత అసలు ఒప్పందం చేసుకుంటే ఇంత కాంట్రవర్సీ అయిన తర్వాత ఈ ఒప్పందంలో ఏముంది అనేది అసలు ఒప్పందాన్ని బయట పెట్టచ్చు కదా, జనం చదువుకుంటారు, అందులో ఏముంది ఏమీ లేదని తెలుస్తుంది, ఒక డిస్కషన్ జరుగుతుంది దాని మీద. కానీ కూటమి ప్రభుత్వం కూడా ఇంతవరకు అదానీతో చేసుకున్న, అదానీతో నేరుగా చేసుకోలేదు, సెకీతో చేసుకున్న ఒప్పందాన్ని బయట పెట్టాల. మరి దానికి కూడా ఏమైనా చెప్తారేమో, ఇది కాన్ఫిడెన్షియాలిటీ క్లాజ్ ఏదో ఉంది బయట పెట్టకూడదు అంటారేమో తెలియదు. బట్ ప్రజలకు సంబంధించింది లక్ష ఐదు వేల కోట్ల రూపాయలు పాతి సంవత్సరాల పాటు కట్టాల్సింది జనం కదా. మరి జనానికి తెలియకుండా వీళ్ళు కూడా ఎందుకు చూస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం కూడా అనేది క్వశ్చన్. ఇంకో మాట ఏమన్నాడంటే చంద్రబాబు నాయుడు గారు నిన్న, ఈ అమెరికా ప్రభుత్వం నమోదు చేసింది కేసు బాగానే ఉంది, కానీ ఫైనల్గా వాళ్ళ రిపోర్ట్ ఏం రాలేదు ఇంకా, రేపు అమెరికా ప్రభుత్వం కాదంటే ఇబ్బంది కాదా అనేది అందులో ఉన్న అర్థం. ఆయన ఆ మాట నేరుగా అనలేదు, కానీ రేపు అమెరికా ప్రభుత్వం అక్కడ కారణాలు ఏమైనప్పటికీ ఇందులో రుజువులు లేవను, ప్రూవ్ కాలేదను, ఇంకొకటి అంటే అప్పుడు లాస్ ఆఫ్ ఫేస్ కదా నాకు అనేది ఇండైరెక్ట్గా చెప్తున్నాడు అనుకుంటున్నాను నేను. సో ఆ కేసు కనుక నిలబడకపోతే రేపు అమెరికాలో అప్పుడు మళ్ళీ నా క్రెడిబిలిటీకి దెబ్బ కదా, నేను కావాలని కేసు పెట్టాను, తొందరపడి కేసు పెట్టాను అని చెప్పి అందరూ అంటారు అనేది అనుకోని ఉండొచ్చు బహుశా ఆయన. ఓకే, అందులో కొంతవరకు వాస్తవం ఉంది. ఈ కేసుని డెమోక్రటిక్ గవర్నమెంట్ ఉన్నప్పుడు not only సెంట్రల్లో, ఫెడరల్ గవర్నమెంటే కాదు, బైడెన్ గవర్నమెంటే కాదు, న్యూయార్క్ స్టేట్లో కూడా వాళ్ళే ఉంటారు, డెమోక్రటిక్ పార్టీయే ఉంది అధికారంలో. సో అటార్నీస్ అంతా కూడా వాళ్ళ వాళ్ళే, ఎఫ్బిఐ కూడా వాళ్ళ కిందనే ఉంది. అప్పుడు పెట్టిన కేసు కాబట్టి ఇప్పుడు పరిస్థితులు మారినాయి కాబట్టి ఏమవుతుందనేది ఒకటి. ఇందులో ఒక ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే adani దీని గురించి తమ ఇంటర్నల్ మీటింగ్లో ఒక మాట అన్నాడు అని చెప్పి చెప్తున్నారు. అది నిజమా కాదో మనకు తెలియదు. ఏమన్నాడంటే జనవరి ఇరవయో తేదీ వరకు మనం దీని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు, జనవరి ఇరవై తర్వాత మనం మాట్లాడక్కర్లా, అమెరికా వాళ్ళే మాట్లాడతారు అని అన్నాడు అని. నిజమా కాదో తెలియదు, కానీ నిజమైనా అవ్వకపోయినా ఆ మాటలో కొంత వాస్తవం ఉంది. అదేంటంటే ఇరవయో తేదీన డొనాల్డ్ ట్రంప్ అధికారం చేపడితే వెంటనే ప్రభుత్వంలో మార్పు వస్తుంది కాబట్టి పాత ప్రభుత్వం పెట్టిన కేసుల మీద వాళ్ళకి అంత ఇంట్రెస్ట్ ఉండదు, నెంబర్ వన్. నెంబర్ టూ, ఈ కేసు ఇన్వెస్టిగేట్ చేసి పెట్టింది ఎవరు? ఎఫ్బిఐ వాళ్ళు, Federal Bureau of Investigation. Federal Bureau of ఇన్వెస్టిగేషన్కి Trump already cash పటేల్ని appoint చేశాడు డైరెక్టర్గా. క్యాష్ పటేల్ అంటే కశ్యప్ పటేల్, మనం మాట్లాడుకున్నాం. గుజరాతీ మూలాలు ఉన్నాయి, కానీ వాళ్ళు ఎప్పుడో ఆఫ్రికా వెళ్ళి ఆఫ్రికా నుంచి అమెరికా వెళ్ళారు. ఎఫ్బిఐ డైరెక్టర్ అంటే టాప్ పోస్ట్ అది. సో అతని చేతుల్లో ఉంటుంది ఈ కేసు రేపు. ఎఫ్బిఐ పెట్టిన కేసు కదా, కాబట్టి అతనే నిర్ణయిస్తాడు.
అవును,
అక్కడ ఏంటంటే ఎఫ్బిఐ నిర్ణయించవచ్చు, వాళ్ళ అటార్నీ నిర్ణయిస్తాడు ఈ కేసు ముందుకెళ్ళాలా వద్దా, ఏం చేయాలి ఏంటి అనేది. ఆ అధికారం ఉంటుంది అక్కడ బాగా. దీనికి తోడు నరేంద్ర మోదీకి డొనాల్డ్ ట్రంప్తో మంచి సంబంధాలు ఉన్నాయి. సో నరేంద్ర మోదీకి అదానికి మంచి సంబంధాలు అని చెప్పి అనుకుంటున్నారు కాబట్టి ఒకవేళ ఆయన రక్షించాలి అని చెప్పి అనుకుంటే ఆయన డొనాల్డ్ ట్రంప్తో మాట్లాడి, ఇంటర్న్ ఆయన క్యాష్ పటేల్తో మాట్లాడి చాలా ఈజీగా దాన్ని డైల్యూట్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి.
అదానీని
జరుగుతుందా జరగలేదా తెలియదు
అందుకనే adani అందుకనే adani అలా వ్యాఖ్యానించారు అనుకోవచ్చా సార్ అని.
అని ఇది అది ఒక ఊహాగానం, ఎందుకంటే వాళ్ళ ఇంటర్నల్ ఏం జరిగిందో ఎవరికి తెలియదు, కానీ అట్లా వచ్చింది బయటికి.
ఓకే ఓకే
సో ఒకవేళ కనుక అమెరికన్ గవర్నమెంట్, ఇప్పుడు కొత్తగా వచ్చిన అమెరికన్ గవర్నమెంట్ కనుక నీరు గారిస్తే ఈ కేసుని, అప్పుడు అదానికి అంత సమస్యలు ఉండవు. అదానికి అంత సమస్యలు ఉండవు అంటే అర్థం ఏంటి? ఈ కేసు ముందుకు సాగే అవకాశం లేదు ఏపీలో.
లేదు.
కాబట్టి దీని గురించి ముందుగానే మనం తొందరపడి చర్యలు తీసుకుంటే ముందు ముందు ఇట్లాంటివన్నీ జరుగుతాయి అనే విషయం చంద్రబాబు నాయుడు గారికి కూడా తెలుసు.
అందువలన కూడా దీని గురించి పెద్దగా ఏమీ మాట్లాడకుండా ఏదో పై పైన అట్లా ఈ వ్యవహారం నడుపుతున్నారు అని నా ఉద్దేశం.
ఓకే.
మొత్తంగా ఏంటంటే ఈ పరిణామాలన్నిటి మూలంగా జగన్మోహన్ రెడ్డికి కలిసి వచ్చిన అదృష్టం ఏంటంటే ఎన్ని ఆరోపణలు వచ్చినా కూడా ఆయన పెద్దగా వర్రీ కావట్లేదు అనేది అందరికీ తెలుస్తోంది కదా. ఎందుకంటే చిన్న చిన్న యాభై కోట్లకి వంద కోట్లకి మరి జైల్లో పెడుతున్నారు కదా అందరినీ. ఇప్పుడు కేటీఆర్ని యాభై మూడు కోట్లు యాభై నాలుగు కోట్లు, అందులో కట్టింది యాక్చువల్గా నలభై ఆరు కోట్లు ఏమో, మిగతాది జిఎస్టీ అంటే గవర్నమెంట్గా వచ్చింది.
యాభై ఐదు కోట్లకే.
మళ్ళీ ఆ నలభై ఆరు కోట్లకి ఇప్పుడు నానా తిప్పలు పెడుతున్నారు అతన్ని. కాసేపు ఈడీ అంటారు, కాసేపు ఏసీబీ అంటారు, what ever it is.
ఈ ఏడు వేల కోట్లు, పదిహేడు వందల యాభై కోట్లు
అట్లాంటిది పదిహేడు వందల యాభై కోట్లు ఇది లంచం. ఇక యాక్చువల్ ఓవరాల్ అమౌంట్ లక్ష ఐదు వేల కోట్లు. అంత పెద్ద కేసులో కూడా జగన్మోహన్ రెడ్డికి అంత ఇబ్బందికరంగా లేకపోవడానికి ఈ పరిణామాలన్నీ కూడా కారణం.
ఇన్డెప్త్గా చాలా ఉంది సార్ దీంట్లో, అందుకని జగన్మోహన్ రెడ్డి హ్యాపీ.
వెనక
రైట్.
రిలాక్స్డ్.
దేశంలో ప్రార్థనా స్థలాల అంశంపై ఎంఐఎం ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దేశవ్యాప్తంగా ప్రార్థనా స్థలాల చట్టం పంతొమ్మిది వందల తొంభై ఒకటి అమలు చేయాలని అత్యున్నత న్యాయస్థానాన్ని కోరారు. దీన్ని పరిశీలించిన న్యాయస్థానం ఇదే అంశంపై దాఖలైన ఇతర పిటిషన్స్తో ఓవైసీ పిటిషన్ జత చేయాలని ఆదేశించింది. ఈ మొత్తం వ్యవహారంలో దాఖలైన అన్ని పిటిషన్స్పై కలిపి వచ్చే నెల పదిహేడున విచారణ చేపట్టనుంది సుప్రీంకోర్టు ధర్మాసనం. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ రమేష్ గారు అందిస్తారు. సార్, ఓవైసీ వేసిన పిటిషన్పై అప్డేట్స్ ఏంటి సార్?
ఇందులో మెయిన్ ఇష్యూ ఏంటంటే, సరే latest గా ఇప్పుడు అసదుద్దీన్ ఓవైసీ ఈ కేసులో ఇంప్లీడ్ అయ్యాడు, అంటే తను కూడా ఒక పిటిషన్ వేశాడు. ఇప్పుడు ఆల్రెడీ పిటిషన్లు పెండింగ్లో ఉన్నాయి, వాటిని కలిపారు. కానీ అసలు విషయం ఏంటంటే ఇందులో ఏమిటి అసలు ఈ places of worship nineteen ninety one act అంటే ఏంటి, దాని మీద ఎందుకు అందరూ ఇప్పుడు కేసులు వేస్తున్నారు ప్రోగా యాంటీగా? పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ చట్టం పేరు places of worship act nineteen ninety one. Places of worship act అంటే ప్రార్థనా మందిరాల చట్టం తెలుగులో. దీంట్లో ఏమన్నారంటే పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు భారతదేశంలో ఉన్నటువంటి ప్రార్థనా స్థలాలు ఏ మతానికి చెందినవైనా, హిందూ, క్రిస్టియన్, ముస్లిం ఇంకా ఇతరత్రాన్ని, అవి ఎలా ఉంటే అలాగే ఉంటాయి, వాటి మీద వేరే వాళ్ళు ఎవరు క్లెయిమ్ చేయడానికి వీల్లేదు అని చేశారు ఆ చట్టం. నా ఎందుకు చేశారు ఈ చట్టం? నైంటీ వన్లో అందరికీ తెలుసు అయోధ్య ఉద్యమం పీక్లో ఉంది. అయోధ్య ఉద్యమం ఏంటి? అక్కడ అయోధ్యలో బాబరీ మసీదు, బాబర్ కట్టించిందో లేకపోతే బాబర్ కాలంలో కట్టించిందో ఒక మసీదు ఉంది. ఆ మసీదుని శ్రీరాముడి జన్మస్థలంకి సంబంధించిన ఆలయం ఉండేది, దాన్ని ధ్వంసం చేసి దాని మీద కట్టారు అనేది ఒక వాదన. దాని మీద గొడవ అవుతూ ఉంది అప్పుడు. ఆ సందర్భంలో కాంగ్రెస్ ప్రభుత్వం, చిదంబరం గారు అనుకుంటారు మంత్రి అప్పుడు, వీళ్ళు ఏం చేశారంటే ఈ విధంగా ముందు ముందు ఇంకా చాలా అవుతాయి అనే ఉద్దేశంతో దీనికి ఒక ముగింపు పలకాలి ఇటువంటి వివాదాలకి అనే ఉద్దేశంతో ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. దీని ప్రకారం నలభై ఏడులో ఎట్లా ఉన్నాయో అట్లానే ఉంటాయి, ఇంకెవరూ దీని గురించి మాట్లాడకూడదు. అయితే అప్పుడే ఏం చేశారంటే అయోధ్య వివాదం అప్పటికే ఉన్నది కాబట్టి కోర్టులో దాన్ని ఎగ్జామ్ చేశారు. ఒక్క అయోధ్య టెంపుల్ అంటే అప్పటికింకా అయోధ్య మీద తీర్పు ఏం రాలేదు, కోర్టులో ఉన్నది అది. రెండు పార్టీలు కోర్టులోనే వాదించుకుంటున్నాయి. అది మినహా ఇంకా వేరే ఏ ప్లేస్కి సంబంధించి వివాదాలు జరగడానికి వీల్లేదు అనేది ఆ చట్టం యొక్క సారాంశం.
సారాంశం.
ఇప్పుడు వేసిన కేసులు ఏమిటి? అసదుద్దీన్ ఓవైసీ ఏమని ఏమని అడుగుతాడు? ఈ ప్రార్థనా స్థలాల చట్టం పంతొమ్మిది వందల తొంభై ఒకటిని తూచా తప్పకుండా అమలు చేయాలి అని. మిగతా వాళ్ళంతా మిగతా వాళ్ళంటే సుబ్రహ్మణ్య స్వామి కేసు వేసాడు, తర్వాత అశ్విని ఉపాధ్యాయ అని అతను బీజేపీ అతను అతను పిటిషన్లు వే ఒక పిటిషన్ వేశాడు, ఇంకా చాలామంది వేశారు. ఇంకా ఏమంటాం మన ఈ మసీదుల కమిటీలు ఉంటాయి కదా, వాళ్ళు కూడా చాలామంది వేశారు. వాళ్ళు అడిగేది ఏంటంటే, అంటే సుబ్రహ్మణ్య స్వామి అశ్విని ఉపాధ్యాయ అడిగేది ఏంటంటే, ఈ ప్రార్థనా స్థలాల చట్టం తొంభై ఒకటి అనేది చెల్లదు, ఈ చట్టాన్ని కొట్టేయాలి మీరు అని వాళ్ళు అడుగుతున్నారు. దీనికి నేపథ్యం ఏంటి? ఇప్పుడు తాజాగా నేపథ్యం ఏంటంటే, చాలా చోట్ల ఈ మధ్యకాలంలో ఈ వివాదాలు వస్తున్నాయి. ఏంటి అది? శ్రీకృష్ణ జన్మభూమి, కానీ అక్కడ ఓ మసీదు ఉంది. రెండు మూడు ఉన్నాయి కదా, చెప్తాను అవి. వీటి మీద చాలా పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతోంది. మధురలో ఉన్నటువంటి, ఉత్తరప్రదేశ్లో ఉన్న మధురలో ఉన్నటువంటి షాహీ ఈద్గా మాస్క్, అది యాక్చువల్గా శ్రీకృష్ణ జన్మభూమి అనేది ఒక వాదన కొంతమంది తీసుకొచ్చారు, దాని మీద కోర్టులో వేశారు. అలాగే కాశీలో కాశీలో కూడా జ్ఞానవాపి మాస్క్ అని ఉంది, అది కూడా మాస్క్ కాదు టెంపుల్ అని చెప్పి. అట్లాంటివి ఇంకా చాలా చాలా చిన్న చిన్నవి, ఇవి పెద్దవి, ఇంకా చిన్నవి కూడా చాలా వచ్చినాయి. ఇది ఇట్లా మరి ఈ చట్టం ఉండగా ఎట్లా అసలు కేసులు వేశారు వీటి మీద? ఒకటి రెండు చోట్ల ఏమైందంటే సుప్రీంకోర్టే ఒక తీర్పు ఇచ్చింది చంద్రచూడ్ గారు ఉన్నప్పుడు. అదేంటి, అక్కడ తవ్వకాలు జరిపి అక్కడ ఏమైనా మందిరం ఉందేమో చూడండి అని. అయితే వీళ్ళేమంటారంటే ఆల్రెడీ ఒక చట్టం ఉంది, ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్. ఆ చట్టం ప్రకారం అసలు ఏ టెంపుల్ అయినా, ఏ మసీద్ అయినా, ఏ చర్చ్ అయినా సరే వాటి జోలికి వెళ్ళకూడదు, అవి ఎట్లా ఉంటే అట్లానే ఉండాలి అనేటువంటి చట్టం స్పష్టంగా ఉండగా చంద్రచూడ్ గారు ఇదిగో ఈ ఈ డైరెక్షన్ ఇచ్చాడు, తవ్వి చూడండి అని. అంటే ఆయనేమో ఒక లిమిటెడ్ పర్పస్గా దాన్ని చూశాడు. తవ్వి చూడడం అంటే ఆర్కియలాజికల్గా అక్కడ నిజంగా ఉందా లేదా అనేది.
అనే ఉద్దేశంతో చేసినట్టుగా ఆయన చెప్పాడు. కానీ దాని ఆధారంగా కింది కోర్టులో చాలామంది జడ్జీలు కూడా తీర్పులు ఇచ్చేశారు. ఎవరు ఎవరు కోర్టుకు వెళ్ళినా సరే ఇదిగో ఇక్కడ మాస్క్ ఉంది, ఇక్కడ దర్గా ఉంది. అజ్మీరీ షరీఫ్ అని చాలా ఫేమస్ అది రాజస్థాన్లో. ఇప్పుడు దాని మీద కూడా ఒకటి వేశారు ఎవరో, ఇది టెంపుల్ అసలు ఒరిజినల్గా అని ఏదో, దాని దాని కింద టెంపుల్ ఉందనో ఏదో, దానికి కూడా అయితే దీన్ని పరిశీలించాలి అని చెప్పి జడ్జి గారు ఒక ఆర్డర్ ఇవ్వడము. దీంతో దేశంలో పెద్ద ఎత్తున గొడవ ప్రతి చోట. ఈ మధ్య సంబల్ అని చెప్పి అక్కడ కూడా రోజు పేపర్లో వస్తుండేది ఇదే గొడవ.
సంబల్
అక్కడ కూడా ఏం మాస్క్ ఉంది, మాస్క్ కాదు ఇది, ఇది టెంపుల్ అని ఒక రెడ్ పిటిషన్ వేయడం, వేయగానే కో కోర్టు జడ్జి గారు ఒక ఆదేశం ఇచ్చాడు అనుకోండి, అక్కడ అక్కడ చూడండి అనగానే ఇంకా అందరూ కమ్యూనిటీ వెళ్తారు మాస్క్లోకి.
ఎంక్వైరీ చేయమని.
ఇట్లా జరుగుతున్నది. దీనివల్ల ఉద్రిక్తతలు రావడం అక్కడ లోకల్గా. సో దీని మీద దీని మీద డిసెంబర్ పన్నెండవ తేదీన దీనికి యాక్చువల్గా ఇప్పుడు సీజేఐగా ఉన్నటువంటి సంజీవ్ ఖన్నా గారు ఆధ్వర్యంలో బెంచ్ ఉంది. ఏం చేశాడంటే ఇట్లా న్యూసెన్స్ అయిపోతుంది దేశం అంతా అని చెప్పి ఒక ఆర్డర్ ఇచ్చాడు. దేశంలో ఏ కోర్టు కూడా ఇటువంటి పిటిషన్లు స్వీకరించొద్దు, అసలు ఆపేసేయండి అని చెప్పాడు అన్నీ.
స్వీకరించి
లేకపోతే రోజు రోజు పెరిగిపోతున్నాయి ఇవన్నీ అని. అంటే ప్రతి వాళ్ళు ఏంటి కోర్టుకి వెళ్ళడం, ఒక ఆర్డర్ తెచ్చుకుంటున్నారు, సర్వే చేయండి అని.
సర్వే చేయండి.
సర్వే చేయండి అనగానే ఇంకా న్యాచురల్గా ఉద్రిక్తతలు వస్తాయి కదా రెండు కమ్యూనిటీస్ మధ్య అని. సో దాని మీద అన్నీ ఆగిపోయినాయి. కానీ ఈ లోపల అసలు ఈ ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ ప్రకారం ఏం చేయాలి? ఒకళ్ళేమో యాజ్ it ఈజ్గా ఆ చట్టం ప్రకారం ఉండాలి. ఇన్ఫ్యాక్ట్ ఆ చట్టం మీద గతంలో అంటే అయోధ్య టైంలోనే అయోధ్య జడ్జిమెంట్లో కూడా ఏమన్నా వాళ్ళు ఈ చట్టాన్ని అప్హోల్డ్ చేసింది సుప్రీంకోర్టు. ఇది మన రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణంగా ఉంది, లౌకికవాదానికి అనుగుణంగా ఉంది, లేకపోతే మళ్ళీ అన్నీ గొడవలు అవుతాయి, కాబట్టి ఇది కరెక్టే ఈ చట్టం అని చెప్పి చెప్పారు అప్పుడు కూడా. ఇప్పుడు ఆ చట్టాన్ని చెల్లదు అని వీళ్ళు అంటారు. వీళ్ళు ఏమంటారంటే చారిత్రకంగా జరిగినటువంటి అన్యాయాల్ని వెలికి తీయకపోతే ఎట్లా, మీరు అట్లా గనక అనుమతించకపోతే దాన్ని ఎటువంటి చట్టం చేస్తే అది హిందువుల హక్కులకి భంగం కాదా అనేది వీళ్ళ ఆర్గ్యుమెంట్. సుబ్రహ్మణ్య స్వామి కావచ్చు, అశ్విని ఉపాధ్యాయ కావచ్చు, ఇట్లాంటి వాళ్ళది. అవతల వాళ్ళ ఆర్గ్యుమెంట్ ఏంటంటే ఇటువంటి చట్టాన్ని తీసుకొచ్చిన ఉద్దేశమే లౌకికవాదాన్ని పరిరక్షించడం కోసం, వివిధ కమ్యూనిటీస్ మధ్య ఇట్లా ఉద్రిక్తతలు రాకుండా ఉండటానికి, మత కలవలు చెలరేగకుండా ఉండటానికి, కమ్యూనిటీస్ మధ్య విభేదాలు రాకుండా ఉండటం కోసం అయితే మీరు దాని యొక్క పర్పస్నే డిఫీట్ చేస్తున్నారు ఇప్పుడు అని. మొత్తం పద్దెనిమిది లాసూట్స్ ఉన్నాయట ఇట్లాంటివి. ఒకవేళ ఈ ఈ చట్టం కనుక చెల్లదు అని కానీ, లేకపోతే దీన్ని పూర్తిగా ఇట్లా అమలు చేయడం సాధ్యం కాదు అని కానీ కోర్టు కనుక చెప్పిందంటే రేపు ఇది పెద్ద సమస్యే.
హిందువుల్లో కొంతమంది వాళ్ళ వాదన ఏంటంటే, చరిత్రలో మనకి విదేశీ దాడులు జరిగిన తర్వాత, ముస్లింలు పెద్ద ఎత్తున వచ్చిన తర్వాత, వాళ్ళు పరిపాలించిన తర్వాత దేశంలో ఉన్నటువంటి అనేక పెద్ద పెద్ద ఆలయాలను కూడా కూల్చేశారు, ధ్వంసం చేశారు, వాటి మీదనే మసీదులు కట్టారు.
మసీదులు కట్టారు.
ఇది చారిత్రక అన్యాయం కాదా? దీన్ని ఇవాళైనా సరే మళ్ళీ రెస్టోర్ చేయాల్సిన అవసరం లేదా న్యాయాన్ని అనేది వీళ్ళ వాదన. బహుశా ఈ ఈ ఈ విషయాలు ముందు నుంచి కూడా గమనంలో ఉన్నాయి, ఎవరికి తెలియని విషయం కాదు ఇది. పంతొమ్మిది వందల నలభై ఏడులోనే. అయితే నలభై ఏడులో ఇంత పెద్ద ఎత్తున ఎవరు కోర్టులకు వెళ్ళి ఇట్లా గొడవ చేసేటువంటి తత్వం ఇంకా రాలా అప్పటికి. అందువలన వాళ్ళు బహుశా చట్టం ఏమీ చేయలేదు, కానీ అప్పటి నాయకుల ఉద్దేశం కూడా అదే, ఇప్పుడు యాజ్ it ఈజ్గా ఎట్లా ఉందో అట్లా ఉండనివ్వండి అని. అందువల్ల వ్యక్తిగతంగా నా ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ఇటువంటి చట్టం లేకుండా ఎవరైనా కూడా క్లెయిమ్ చేయొచ్చు అని అంటే ఒక సమస్య. ఆ సమస్య ఏంటంటే వందలాదిగా వేలాదిగా రిట్ పిటిషన్లు వస్తాయి. ఉన్న ప్రతి మసీదు మీద, దర్గా మీద ఇది ఇంతకుముందు ఇక్కడ దేవాలయం ఉండేది, దాని ఆనవాళ్ళు ఉన్నాయని చాలా వాటిలో ఉండొచ్చు కూడా, నేను కాదంటలా. అయితే ఏంటంటే అది ఒక ఎడతెగని వివాదంగా ఉంటుంది, దానికి ముగింపు అనేది ఉండదు, అదొక సమస్య.
ఉండదు.
తర్వాత దానివల్ల స్థానికంగా ప్రతి చోట కూడా దాన్ని అడ్డం పెట్టుకొని ఎవరైనా సరే కలహాలను సృష్టించేటువంటి అవకాశం ఉంటుంది, ఎస్పెషల్లీ పొలిటికల్గా అవసరాన్ని బట్టి. అవసరం లేని చోట ఉండదు. ఎక్కడైనా అవసరం వచ్చింది, ఏదో ఎన్నికలు ఉంటాయి స్థానికంగానో రాష్ట్ర స్థాయిలోనో దేశ స్థాయిలోనో, దీన్ని రేపుతారు ఎవరో ఒకళ్ళు, అదొక పెద్ద సమస్య. అయితే చరిత్రలో ఈ అన్యాయాలు జరిగినాయి కదా, మరి వాటి సంగతి ఏమిటి అనేది ఒక ప్రశ్న ఒకటి మిగిలి ఉంటుంది. దానికి బాధ్యత చాలా వరకు కాంగ్రెస్ పార్టీదే, వాళ్ళే చేసింది. వాళ్ళు ఏం చేశారంటే దీని గురించి మాట్లాడితే గొడవలు అవుతాయేమో అనే భయంతో దాన్ని కప్పిపుచ్చడానికి ప్రయత్నించారు. ఈ కప్పిపుచ్చడం వల్ల ఏమైందంటే ఇంక్రీజింగ్లీ అందరూ కాకపోయినా హిందువుల్లో చాలా వర్గాల్లో అసంతృప్తి మిగిలిపోయింది. మనకి చారిత్రకంగా వందల సంవత్సరాల పాటు ఎంతో అన్యాయం జరిగింది. ఈ అన్యాయం గురించి మాట్లాడడం కానీ, మామూలుగా సైకాలజీలో అంతే కదా, ఏదన్నా సంఘటన జరిగితే ట్రొమాటిక్ ఇన్సిడెంట్స్ అంటారు, ట్రోమా, పెద్ద పెద్ద ట్రాజడీలు ఏమైనా జరిగితే వాటి గురించి మాట్లాడితే వాటి నుంచి బయటపడతారు అనేది ఒక బేసిక్ సూత్రం.
బయటపడతారు. అవును.
సో దేశాల్లో కూడా జరుగుతుంటాయి. ఇప్పుడు సౌత్ ఆఫ్రికాలో ఫ్రీడమ్ వచ్చిన తర్వాత చాలా లేట్గా వచ్చింది కదా సౌత్ ఆఫ్రికాకి. వస్తే నెల్సన్ మండేలా రికన్సిలేషన్ కమిషన్ వేసాడు. ఫస్ట్ ప్రెసిడెంట్ ఆయనే. ఆయనే ముప్పై ఏళ్ళు జైల్లో పెట్టారు, ఒక రోజు కాదు రెండు రోజులు కాదు. సో అది ఏమంటారు బిట్టర్నెస్ ఉంటుంది కదా, అట్లా ఉండకుండా ఉండటానికి ఏం చేశాడంటే రికన్సిలేషన్ కమిషన్ అని పెట్టి చాలా కాలం పాటు తెల్లవాళ్ళు మనల్ని వేధించారు, కానీ కొంతమంది తెల్లవాళ్ళు ఉండిపోయారు ఆ సౌత్ ఆఫ్రికాలోనే. ఇక్కడ ఎట్లయితే బయట నుంచి వచ్చిన ముస్లింలు ఉండిపోయారో ఇదే దేశంలో అక్కడ కూడా ఉండిపోయారు. సో మనం కలిసి ఉండాలి కదా ఫ్యూచర్లో, ఇది ఎప్పుడు మన మధ్య ఉంటుంది ఈ కోపం. అది లేకుండా ఉండటం కోసమని రికన్సిలేషన్ కమిషన్ అని వేసి ఈ జరిగిన అన్యాయాలేంటి, అక్రమాలేంటి, వీటిని రికార్డ్ చేసి వాటిని ఎక్నాలెడ్జ్ చేశారు. వీళ్ళు చేశారు, అయిపోయింది అది ఆ చాప్టర్. కానీ చేసిన వాస్తవాన్ని చరిత్రలో నిక్షిప్తం చేశారు దాన్ని. మన దేశంలో జరగలేదు అది. దానివల్ల ఇదిగో ఇట్లాంటివి ఇప్పటికీ అంటే స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఎనభై ఏళ్ళకి కూడా జరుగుతున్నాయి ఇవి. గతంలో జరిగిన దాన్ని యాక్సెప్ట్ చేస్తూ ఎక్నాలెడ్జ్ చేస్తూ ఇక ఇంతటితో ఇది సమాప్తం అని చెప్పి అనుకోకపోతే ఇవి అనంతంగా కొనసాగుతుంటాయి. కాబట్టి రేపు సుప్రీంకోర్టు దీని మీద ఏ రకమైన తీర్పు ఇస్తుంది ఈ Places of Worship Act nineteen ninety one మీద అనేది చాలా చాలా ఇంపార్టెంట్ దేశానికి.
మీరన్నట్టు అక్నాలెడ్జ్ చేసి అకాడమిక్ రీసెర్చ్ చేస్తే అప్పుడు అంటే ఇక్కడ ఓకే ముందు మసీదు ఉండేదా టెంపుల్ కాదా అన్న వేలో వెళ్ళిపోతే అప్పుడు మనోభావాలు దెబ్బతినవా సార్?
నేను అదే చెప్తున్నాను. అంటే ఇప్పుడు రికన్సిలేషన్ అంటే ఒకసారి అది జరిగిన తర్వాత ఇట్లా జరిగింది అని అధికారికంగా ప్రభుత్వం తరఫు నుంచి ఒక ఎక్నాలజ్మెంట్ ఉంటే ఇట్లా జరిగింది గతంలో, అయితే అట్ the same time ఇవన్నీ జరగడానికి ఇవాళ ఉన్న వాళ్ళు ఎవరు బాధ్యులు కాదు, అది చరిత్రలో జరిగిపోయింది అనేది ఒకసారి అధికారికంగా చెప్తే ఇప్పుడు ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే మా మా ఇప్పుడు న్యూ న్యూజిలాండో లేకపోతే ఎక్కడో ఆస్ట్రేలియాలోనో ఇట్లాంటి చోట్ల అప్పుడెప్పుడో పదే పదిహేడవ శతాబ్దంలో పద్దెనిమిదవ శతాబ్దంలో ఎవరో మావోరీలు అని ఉంటారు, స్థానికంగా ఉండేవాళ్ళు.
అది చెప్పటం మూలంగా వచ్చిన యూజ్
ఈ తెల్లవాళ్ళు వాళ్ళు వాళ్ళంతా వెళ్ళారు ఆ దేశాలకి, వెళ్ళి వాళ్ళందరినీ చంపేశారు చాలామందిని. వీళ్ళు అక్కడ దేశాలు ఏర్పాటు చేసుకున్నారు. ఆ తర్వాత కాలంలో ఈవెన్ కెనడాలో కూడా పబ్లిక్ అపాలజీ చెప్పారు ఆ తెగలకి, ఆనాడు ఇట్లా చేశాం మేము, అది తప్పు, తప్పు జరిగింది, అది ఎక్నాలజ్మెంట్ అంటారు దాన్ని, పబ్లిక్గా ఎక్నాలజ్ చేస్తారన్నమాట.
ఓకే ఓకే
లేకపోతే జపాన్ మీద ఫర్ ఎగ్జాంపుల్ బాంబులు వేశారు దాని మీద, ఇట్లా ప్రపంచంలో చాలా చోట్ల జరిగినాయి, యుగోస్లేవియా ఇట్లాంటి దేశాల్లో కూడా ఇట్లా జరిగినప్పుడు ఇది ఇది తప్పు అని మేము అధికారికంగా దేశం ఒక దేశంగా మేము ఒప్పుకుంటున్నాం దీన్ని అని.
ఓకే తప్పు జరిగింది.
అది ఏది వేరే దేశాలకు సంబంధించి అప్పుడు, లేకపోతే ఇంటర్నల్గానైతేమో ఆయా తెగలకు చెప్పారు వాళ్ళు ఆ క్షమాపణ.
Okay
అట్లా ప్రభుత్వం ఇది జరిగింది, జరిగిన మాట వాస్తవం, లేకపోతే దాని దానికి సంబంధించిన రీసెర్చ్ ఇది, ఇవి వాస్తవాలు.
ఓకే
అయితే దీన్ని పట్టుకుని ఇప్పుడు దీనికి మనం ముందుకు సాగడానికి వీల్లేదు, ఇక అయిపోయి అయిపోయిన
nineteen ninety one act continue చేయొచ్చు, అక్నాలెడ్జ్ చేసి.
అంటే యాక్ట్ అంటే చట్టం అనేది ఒకటి, చట్టం కంటే కూడా మనుషుల మనసుల్లో ఉన్న భావాలు ఒకటి కదా. ఆ వ్యక్తుల్లో ఆయా వర్గాల్లో ఆ భావనలను తొలగింపజేయడానికి పనికి వస్తుంది అది. చట్టాలు చేయలేవు ఆ పనిని.
చేయలేవు.
చట్టం ఏంటంటే సరే ఇట్లాంటివి జరగకుండా కోర్టులు ఆపుతాయి, కానీ యాక్చువల్గా జనానికి ఆ భావన లేకుండా చేయాలి ఫస్ట్, అది ఇంపార్టెంట్ కదా. అది చేయాలంటే ఈ రకమైన రికన్సిలేషను ఎక్నాలజ్మెంటు ఉండాలి అనేది చాలామంది అభిప్రాయం.
Okay, right, thank you sir. ఇది ఇవాల్టి To The Point with Ramesh Kandula. Stay tuned to Swatantra.